కురవి రైతు నిరహార దీక్ష శిబిరం నుంచి మహబూబాబాద్ జిల్లా కలెక్టరేట్ కు పాదయాత్ర నిర్వహించారు. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలనే డిమాండ్తో వారం రోజులుగా కురవిలో రీలే నిరాహార దీక్ష చేసిన తట్టుపల్లి గ్రామానికి చెందిన దళిత రైతు, సీనియర్ జర్నలిస్టు బేతమల్ల సహదేవ్, గిరిజన రైతు భూక్య మంగిలాల్, దళిత రైతు మిరియాల శ్రీనివాస్, రైతు నూతక్క సాంబశివరావులు కురవి నుంచి మహబూబాబాద్ జిల్లా కలెక్టరేట్ కు పాదయాత్ర నిర్వహించి జిల్లా కలెక్టర్ కు రైతులందరికీ రుణమాఫీ చేయాలని వినతి పత్రం అందజేశారు.
అనే వెనక్కి జరుగు, వెనక్కి జరుగు. అందరు రావద్దు అన్నయ్య.
అది కాదు, నా దగ్గర ప్రాబ్లం.
వెనక్కి జరుగు కొంచెం.
అయ్యో, నీ అడ్డం వస్తుందా?
ఓకే, నేను చేయబడతాను.
మహేష్ అన్న ఫోన్ కట్ చేయి.
నేను ఇది వెరిఫై చేపిస్తా. ఎంత ఉన్నా మొత్తం అన్ని మీరు ఇట్లా పేర్లు మీది లిస్ట్ ఏం రాయలేదు మీరు. మీరు ఏమి లిస్ట్ రాయలేదు.
పాదయాత్రగా వచ్చిన మా రైతులకు సంఘీభావం తెలిపిన వివిధ పార్టీల నాయకులకైతేంది, ప్రజా సంఘాలకు, అదేవిధంగా మీడియా ప్రతినిధులకు, ప్రింట్ మీడియా ప్రతినిధులకు, అందరికీ, పెద్దలందరికీ, సంఘీభావం తెలిపిన పెద్దలందరికీ వాళ్లకు పాదాభివందనాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ రుణమాఫీ జనవరి 26 వరకల్లా ప్రభుత్వం స్పందించి చేయకపోతే మళ్ళీ ఫిబ్రవరి మొదటి వారం నుంచి కలెక్టర్ కార్యాలయం ముందు మేము ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. దానికి కూడా పూర్తి మద్దతు ఇవ్వ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ 2 లక్షల లోపు రుణాలు ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిన మేరకు మేము కోరేది ఏంది అని అంటే, కొంతమందికి ఇచ్చి మరి కొంతమందికి రుణమాఫీ కాలేదు. అందులో భాగంగా మాలాంటి రైతులకు 83,000, 80,000, లక్ష రూపు ఉన్న రైతులకు కూడా రుణమాఫీ కాలేదు. అందుకనే మాకు రుణమాఫీ కావాలని చెప్పేసి రైతులు మేము, మన నేనైతేంది, మన మంగిలాల్ అయితేంది, సీన్ అయితేంది, ఇంకా మన సాంబశివరావు గారు అయితేంది, మేము ఈ కురవి మండల కేంద్రంలో గత వారం రోజులుగా దీక్ష చేయడం జరుగుతుంది. ఆ దీక్షలో భాగంగా ఈరోజు శ్రీ వీరభద్రస్వామి టెంపుల్ ముందు నుంచి ఈ యొక్క జిల్లా కేంద్రమైన ఈ కలెక్టర్ కార్యాలయానికి వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రైతులందరికీ రుణమాఫీ చేయాలని, లేని ఎడల జనవరి 26 వరకల్లా చేయకపోతే ఖచ్చితంగా ఇదే దీక్ష మాదిరిగానే మళ్ళీ ఫిబ్రవరి మొదటి వారం నుంచి.
తట్టుపల్లి గ్రామానికి చెందిన సహదేవ్, మిగతా రైతులు వాళ్లకు కావాల్సిన రుణమాఫీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ గత వారం రోజులుగా మన కురవి మండల కేంద్రంలో ధర్నా చేస్తూ ఉన్నారు. మన రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక అధికారులు ఇంతవరకు కూడా స్పందించకపోవడంతో కురవి నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు పాదయాత్రగా వచ్చి ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించడం జరిగింది. దానికి మేము LHPSగా పూర్తి సంపూర్ణ మద్దతును ప్రకటిస్తా ఉన్నాము. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మన ఎన్నికల ముందు ఇచ్చినటువంటి 2 లక్షల రుణమాఫీని తక్షణమే అమలు చేయాలి. 80,000, 60,000, 1,00,000 రూపాయల వరకు ఉన్న వాటినే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు మాఫీ చేయడం లేదు. ఇవాళ 2 లక్షలు అని చెప్పేసి బోగస్ మాటలు చెప్పేసి ఇప్పటి వరకు కూడా చాలా రైతులను ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. రైతు భరోసా అని చెప్పేసి ఇప్పటి వరకు రైతు భరోసా కూడా ఇవ్వడం లేదు. ఇవాళ కొంత వాళ్ళు రైతులు చెప్పినట్టుగా ఫిబ్రవరిలో ఇప్పటి వరకు జనవరి 26 వరకు రుణమాఫీ చేయకపోతే ఫిబ్రవరి నుంచి అమరణ
మేము పేద రైతులం. మాట ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలు అయిన తర్వాత ఒక మాట, ఆ మాట ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని గత 7 రోజులుగా మొత్తం నిరాహార దీక్ష చేసి ఈరోజు పాదయాత్రకు వచ్చి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చారు. ఈ రాష్ట్రంలో ఉన్న, ఈ జిల్లాలో ఉన్న రైతుల రుణమాఫీ చేయాలని వినతి పత్రం ఇచ్చారు. వారికి మా లంబాడి హక్కుల పోరాట సంఘం తరపున మద్దతు తెలియజేస్తున్నాం, సంఘీభావం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన సహదేవ్ గారు దీనికి ఈరోజు ఒక ప్రకటించారు. జనవరి 26వ తారీఖు గణతంత్ర దినోత్సవం రోజు, ఆ రోజు కనుక మీరు నిండు సభలో మీరు గనక రుణాలను మాఫీ చేయకపోతే, ప్రకటించకపోతే ఫిబ్రవరి మొదటి వారంలో అమరణ నిరాహార దీక్షకు చేపడతానని మాట ఇచ్చారు. కాబట్టి ఆ అమరణ నిరాహార దీక్షకు పోకుండా ఈ ముఖ్యమంత్రి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని మేము ఈ సందర్భంగా విన్నవిస్తున్నాం. మీరు కనుక తప్పకుండా అమలు చేయకపోతే మా సంఘం తప్పకుండా మీకు మద్దతు ఉంటుంది. ఆ దీక్షలో మేము కూడా కూర్చుంటామని ఈ సందర్భంగా నేను మాట ఇస్తా ఉన్నాను.
చెందినటువంటి బేతమల్ల సహదేవ్, అదేవిధంగా మంగిలాలు మిరియాల శ్రీనివాస్ అనే దళిత గిరిజన రైతులు తమకున్నటువంటి రుణంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 2 లక్షల రుణమాఫీ చేయనటువంటి రైతుల పక్షాన గత వారం రోజులుగా కురవి వీరభద్రస్వామి ఆలయం ముందు మరి రిలే నిరాహార దీక్ష చేపట్టి నేడు అక్కడి నుంచి పాదయాత్రగా విచ్చేసి మహబూబాబాద్ కలెక్టర్ కార్యాలయానికి ఇచ్చేసి కలెక్టర్ గారికి మరి రైతుల రుణాలు మాఫీ చేయాలని చేసి డిమాండ్తో ఇలా వినతి పత్రం ఇచ్చిన సందర్భంగా మరి మేము కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే మరి రైతుల యొక్క 2 లక్షల రుణమాఫీని అమలు చేయాలి బేషరతుగా. మరి నాడు ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చినటువంటి హామీని ప్రభుత్వం నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంబేద్కర్ యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సామేలన్న గారు మాట్లాడాలని కోరుచున్నాను.
ఈరోజు కురవి వీరభద్రస్వామి గుడికా నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు పాదయాత్రగా వచ్చేసిన రైతులకు సంఘీభావంగా అంబేద్కర్ యువజన సంఘం జిల్లా కమిటీ పక్షాన వారికి పూర్తిగా సంఘీభావం తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో రైతులకు వచ్చే వరకు ఇచ్చిన మాటను ఏ ప్రభుత్వం కూడా నిలబెట్టుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా, ఎందుకంటే ఎన్నికల హామీగా వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల లోపు డిసెంబర్ వరకు మాఫీ చేస్తా అని చెప్పిండు. 2 లక్షల రుణమాఫీ, రైతు బంధు రెండు ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారం ఎక్కువ ఈ తెలంగాణ ప్రాంతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ రైతులే ఉంటారు కనుక 5 ఎకరాల లోపు ఉన్న ప్రతి రైతుకు కూడా 2 లక్షల లోపు రుణమాఫీ చేస్తానని, రైతు బంధు ఇస్తానని ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలని. ఎందుకంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని ఏ ప్రభుత్వాలు కూడా నిలబడ్డ సందర్భం లేదు. కాబట్టికే మేము ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు వచ్చి సంవత్సరం గడిచింది, ఇచ్చిన మాట ప్రకారం ప్రతి రైతుకు 2 లక్షల లోపు ఉన్నారు ప్రతి రైతుకు రుణమాఫీ చేయండి, ఆ మాట మీద కట్టుబడి ఉండాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే చిన్న చిన్న రైతులు ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న రైతులే ఇబ్బంది పడుతూ ఉన్నారు తప్ప ఎక్కువ భూములు ఉన్న రైతులు ఇబ్బంది పడతలేదు. ఆ ఉన్న ఈ 5 ఎకరాల లోపు ఉన్న ప్రతి రైతుకు కూడా చిన్న సన్నకారు రైతులే కాబట్టి వాళ్లకు 2 లక్షల లోపు రుణమాఫీ తప్పకుండా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుచున్నాం. ఎందుకంటే మీరిచ్చిన మాట ప్రకారమే చేయమని మేము కోరుతూ ఉన్నాం. ఇది కనుక మీరు కనుక మాట వెనకకు తీసుకుంటే అందరం రోడ్డెక్కి మేము ధర్నాలు, రస్తారోకోలు, ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ పరిస్థితి రాకుండా కావాలి అంటే సాదేవ్ గారు ఇందాక ఒక మాట చెప్తూ జనవరి 26 వరకు, అంటే మీరు డిసెంబరే టార్గెట్ పెట్టుకున్నారు, జనవరి 26 వరకైనా ఆ 2 లక్షల లోపు రుణమాఫీ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం కాకముందే రైతులందరికీ సరైన టైంలో మీరు ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేయాలని కోరుచున్నాం. సాదేవ్ గారు మళ్ళీ ఫిబ్రవరిలో అమర నిరాహార దీక్ష చేస్తానని వాళ్ళు శపథం చేసిండ్రు. 2 లక్షల రూపాయల లోపు మీరు జనవరి 26 వరకు చేయకపోతే మళ్ళీ ఫిబ్రవరిలో ఉద్యమం స్టార్ట్ అవుతుంది. ఆ ఉద్యమానికి అంబేద్కర్ యువజన సంఘం కూడా సంఘీభావం తెలుపుతుంది. మేము కూడా ఈ ఉద్యమానికి రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు తెలపడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం అధికారుల ద్వారా సమాచారాన్ని తెప్పించుకొని వెంటనే 2 లక్షల లోపు రుణమాఫీని చేయాలని కోరుచున్నాం.
తట్టుపల్లి గ్రామానికి చెందిన సహదేవ్ అనే రైతు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ రైతు రుణమాఫీ ఇప్పటి వరకు సంవత్సరం గడుస్తున్నా కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ కాకపోవడం చాలా దారుణమైన చర్య. ఇది కొంతమందికి చేసి కొంత.